సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో హామీలు అమలు చేశామని ఢిల్లీలో అబద్ధాలు ప్రచారం చేస్తూ తెలంగాణ ప్రజల్ని మాయమాటలతో వంచిస్తూ ఉన్నారు. 1వ తేదీనే వేతనాలు చెల్లిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వానికి చిరుద్యోగుల కష్టాలు కనిపించకపోవడం దురదృష్టకరమని మాజీ మంత్రి హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేశామని ఢిల్లీకి వెళ్లి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో వేతనాలు అందక ఉద్యోగులు రోడ్డెక్కుతున్న దుస్థితి నెలకొంది అని ఆక్షేపించారు. 4 నెలలుగా పంచాయతీ కార్యదర్శులకు, 3 నెలలుగా ఉపాధి హామీ ఉద్యోగులకు, పారిశుధ్య కార్మికులకు వేతనాలు అందక ఇబ్బంది పడుతూ ఉన్నారని ఈయనైతే అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉన్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. నెలలు గడిచినా వేతనాలు రాకపోవడంతో కుటుంబ పోషణ భారమే అప్పుల పాలవుతున్నారు. తన కుర్చీని కాపాడుకోవడం కోసం ఢిల్లీకి చక్కర్లు కొట్టడం, విదేశాల నుంచి వేల కోట్ల పెట్టుబడులు తెస్తున్నామని ప్రచారం చేసుకోవడం మానేసి పాలనపై దృష్టి సారించి ముఖ్యంగా ఇప్పటికైనా సరే ఎప్పటికైనా చిరుద్యోగులకు సకాలంలో వేతనాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని హరీష్ రావు అయితే డిమాండ్ చేశారన్నమాట. సో ఇలా ఉద్యోగుల పక్షాన అయితే మేము ఉంటామని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.